కలువరి ప్రియుడా, సిలువలో నాదా, వెలలేని నీ ప్రేమకే వందనం. కలువరి ప్రియుడా, సిలువలో నాదా, వెలలేని నీ ప్రేమకే వందనం. ఆదాము చేసిన ఆజ్ఞాతిక్రమమే మరణమునకు కారణమాయెను. ఆ మరణము పాప సిలువ మరణముంది తిరిగి లేచిన మహితాత్ముడా. ఆ మరణము పాప సిలువ మరణముంది తిరిగి లేచిన మహితాత్ముడా. కలువరి ప్రియుడా, సిలువలో నాదా, వెలలేని నీ ప్రేమకే వందనం. నా చేతులతో నేను చేసిన పాపమే నీ చేతిలో మేకు బిగించెనా. నా కాళ్ళ దోషమే నీ కాళ్ళలోన కఠిన శీలలు బాధించెనా. నా కాళ్ళ దోషమే నీ కాళ్ళలోన కఠిన శీలలు బాధించెనా. కలువరి ప్రియుడా, సిలువలో నాదా, వెలలేని నీ ప్రేమకే వందనం. నా పాప నడకలే నీ ప్రక్కలోన బల్లెపు పోటు పొడిపించెనా. నా చెడు తలపులే నీ శిరమందు ముళ్ళ మకుటము బిగించెనా. నా చెడు తలపులే నీ శిరమందు ముళ్ళ మకుటము బిగించెనా.
కలువరి ప్రియుడా, సిలువలో నాదా, వెలలేని నీ ప్రేమకే వందనం.
ఉదయకాల సమయం నందు తండ్రి అయిన దేవుని ప్రేమించి ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి చేరి వచ్చిన ప్రియులకు అందరికీ కూడా మరొకసారి యేసు క్రీస్తు వారి ప్రశస్త నామమున వందనములండి. సమయం నందు మనము దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. గత వారం నందు మనం ఒక పాఠమును మనం నేర్చుకున్నాం. ఏంటనగా సరి అయిన దానిని ఎన్నుకోవడము. ఈ వారమునందు మనం నేర్చుకుని పోయే విషయం ఏంటనగా సరి అయిన దానిని ఎన్నుకునే విషయం నందు ఒక ప్రత్యేకమైనటువంటి పనిని మనం చేయాలి. ఏంటి ఆ పని అనగా కాన్సిక్రేషన్, అనగా ప్రతిష్ఠించుకోవడము లేదా సమర్పించుకోవడం. మనము దీనిని ఈ సంవత్సరం అంతట్లో కూడా మనము ఎంపిక చేసుకోవాలండి. తిరిగి మన యొక్క అంశం ఏంటనగా కాన్సిక్రేషన్ లేదా పర్సనల్ కాన్సిక్రేషన్ అని మనం చెప్పవచ్చు. వ్యక్తిగతమైనటువంటి సమర్పణ. ఏ పని నిమిత్తమైనా మనం పూనుకున్నప్పుడు ఆ పని విషయమై మనకు సరి అయినటువంటి సమర్పణ లేనట్లయితే, సరి అయినటువంటి కాన్సిక్రేషన్ కనుక మనకు లేనట్లయితే మనము ఆ పనిని మనము కొనసాగించలేం. కనుక ఇది భౌతికపరమైన విషయాలు మనకు బాగా మనం ఎరుగుదాం. అయితే ఆత్మీయ విషయాలలో కూడా మన సృష్టికర్త అయినటువంటి దేవునికి మనము కాన్సిక్రేట్ చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. సమర్పణ చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమండి. పాత నిబంధన గ్రంథంలో మనం గమనించినట్లయితే చాలా సందర్భాలలో దేవుని యొక్క సేవకులు వారు దేవునికి అర్పించుకున్న, సమర్పించుకొని దేవుని దృష్టిలో వారు యోగ్యమైనగా వారు బ్రతకగలిగారు. ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే ఆ దినములలో వారి యొక్క జ్యేష్ఠ కుమారుని మరియు వారు సమర్పించుకునేవారు దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు వారు సమర్పించుకునేవారు. సరే, ఈ దినములలో మనము ఆ విధంగా ఏవి సమర్పించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ క్రొత్త నిబంధనలోనికి వచ్చేసరికి రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయమునందు మొదటి 3 వచనాల్ని నేను చదువుతాను, దయచేసి మీరు గమనించండి. మొదటి 2 వచనాల్ని మనం చదువుకుందాం. ఇక్కడ సమర్పణ విషయమై మనకు అపోస్తలుడైన పౌలు పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరేపణ ద్వారా నేటి క్రైస్తవులు మనకు ఆ దినములలో ఉన్నటువంటి క్రైస్తవులను ఉద్దేశించి రాయడము మనం గమనిస్తున్నాం. కాబట్టి సహోదరులారా, సహోదరులారా అనగా ప్రభువునందు ఉన్నటువంటి ప్రియులు, క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి వారు, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవయుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమవుట వలన రూపాంతరము పొందుడి. పరిశుద్ధులను ఉద్దేశించి ఈ యొక్క పత్రికను రాయడము మనం గమనిస్తా ఉన్నామండి. చూడండి, 1వ అధ్యాయమునందు ఆ మాటను మనం చదువుతాం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయమునందు 1వ వచనాన్ని మనం చదువుకుందాం. యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడిగా నుండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తమై ప్రత్యేకింపబడిన వాడినై పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. ఎవరికి రాస్తున్నారనగా పరిశుద్ధులను ఉద్దేశించి, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడినటువంటి వారిని ఉద్దేశించి పౌలు ఈ విషయాన్ని రాయడము మనము గమనించగలుగుతా ఉన్నాం. ఈ యొక్క చదవబడినటువంటి రెండు వచనాలలో కూడా మనము సజీవ యాగముగా మన శరీరములను ఆయనకు మనము సమర్పించుకోవాలి అనే విషయాన్ని ఆ దినములలో ఉన్నటువంటి పరిశుద్ధులకు ఎంత ప్రాముఖ్యమో ఈ దినమునందు ఉన్నటువంటి చెరుకుపల్లి కాలనీలో ఉన్నటువంటి క్రీస్తు సంఘ సభ్యులు అనేటువంటి మనకు కూడా అంతే ప్రాముఖ్యమండి. ఇది ఎవరికో రాశారు, మనము దీనిని అవలంబించవలసినటువంటి అవసరత లేదు అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. ప్రతి ఒక్కరము కూడా ప్రభువునందు ఉన్నటువంటి సోదరి సహోదరులమైనటువంటి మనమందరము కూడా మన శరీరములను దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మనము సమర్పించుకోవాలని ఈ వాక్య భాగమునందు మనము ఆలోచిస్తున్నాం. కనుక ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా భౌతిక పరంగా మనము దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తూ, దేని నిమిత్తమైతే మనము ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తామో ఆ పనిలో ఎక్కువగా మనం నిమగ్నమవుతాం. అయితే ఇక్కడ ఆత్మీయ విషయాలకు వచ్చినప్పుడు దేవుడు మనకు చెప్తుంది ఏంటనగా, పరిశుద్ధమును దేవుని బిడ్డలమైన మనమందరం కూడా పరిశుద్ధంగా బ్రతకాలని, దేవుడు పరిశుద్ధుడు కనుక మనమును కూడా పరిశుద్ధంగా బ్రతకాలని దేవుని యొక్క చిత్తం. ఆ తర్వాత దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా, దేవునికి అనుకూలమైన ఈ ప్రతి మాట కూడా మన యాగము ఎలా ఉండాలట, అది దేవుని దృష్టిలో అది అనుకూలమైనదై ఉండాలి, దేవునికి ఇష్టమైనదై ఉండాలని ఈ వాక్యము ద్వారా మనము గ్రహించగలుగుతున్నాం. మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. బ్రతిమలాడుతున్నాడండి. అనగా ఈ సమర్పణ అనేది, ఈ కాన్సక్రేషన్ అనేది ఎంత ప్రాముఖ్యమో పౌలునకు తెలుసు గనక ఈ విషయమునందు సంఘానికి, పరిశుద్ధులకు ప్రాధేయపడతా ఉన్నాడు. అందుకనే ఈ ఉదయకాల సమయమునందు దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా మంచిదే, నూతన సంవత్సరంలోనికి వచ్చాము. గత వారమునందు సరి అయిన దానిని ఎన్నుకోవడము అనే విషయాన్ని మనం చదువుకున్నాము. సరి అయిన దానిని ఎన్నుకున్నటువంటి వారు ఏ విధంగా వారు దేవుని ద్వారా మెప్పు పొందారో నేర్చుకున్నాము. సరి అయిన దానిని ఎన్నుకోకుండా నష్టపోయిన వారిని కూడా మనం గమనించాం. అయితే ఈ దినమందు మనం ఒక దానిని ఎన్నుకోవాలా, అదే ఏంటనగా పర్సనల్ కాన్సిక్రేషన్ అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. అనగా మనం వ్యక్తిగతంగా మనకు మనముగా దేవునికి మనము అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మనము సమర్పించుకోవాలి. అప్పుడు సమర్పించుకున్నప్పుడు దేవుని యొక్క పనులు మన జీవితం నందు వేరుగా ఉంటాయండి. దేవునికి సమర్పించుకుంటాం కనుక దేవుని పనులు మనలో చాలా లోతుగా బలంగా జరుగుతూ ఉంటాయి. దేవుని పనులు కొనసాగుతూ ఉంటాయి. దేవుని పనులు అభివృద్ధి అవుతూ ఉంటాయి. వీటన్నిటిలో లోపం ఎందుకు వస్తుందనగా అభివృద్ధి ఎందుకు అవ్వడం లేదు, మన ద్వారా దేవుని పని ఎందుకు అవ్వడం లేదు అనగా వ్యక్తిగతంగా ముందుగా మన సమర్పణ సరిగా లేదు. మన వ్యక్తిగతమైనటువంటి consecration, personal consecration is not right with God. ఇప్పుడు ఉద్యోగాలకు ఇచ్చినంత సమర్పణ దేవుని విషయమునందు మనం ఇవ్వం. కాబట్టి అలా కాకుండా దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఈ యొక్క సంవత్సరం నందు ఈ రెండవ వారమా ఆఖరి వారమా ఈ వారమునందు దేవుడు మనతో చెప్తుంది ఏంటనగా ఈ ప్రభు దినమునందు మన యొక్క శరీరములను సజీవ యాగముగా ఆయనకు మనము సమర్పించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతకు brother, what is the meaning of consecration అని మీరు అడగవచ్చు. సమర్పణ అంటే ఏంటి బ్రదర్ అని మనం అడగవచ్చు. సమర్పణ అనగా కాన్సిక్రేషన్ అనగా సెట్ అపార్ట్, అనగా ఒక ప్రత్యేకింపబడుట, ఒక ప్రత్యేకమైనటువంటి దైవికమైనటువంటి పని నిమిత్తమై మనము వేర్పాటు పడడము, వేరు చేయబడము, అంటే దానికే మనం ఇక అంకితమైనటువంటి వారమని మనము గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరత ఉంది. ఏ దినమందు అయితే మనము క్రీస్తులోనికి మనము బాప్తిసం పొందాము, క్రీస్తును ధరించుకున్నాము, మనము పరిశుద్ధులుగా మనం తీర్చబడ్డాం. తీర్చబడిన తర్వాత దేవుడు ఆయన రాజ్యమునందు ఆయన పని నిమిత్తమై మనందరినీ కూడా అండి, స్త్రీలను పురుషులందరినీ కూడా దేవుడు ఆయన చేతిలో ఒక పనిముట్లుగా ఉండాలని మనను ప్రత్యేకపరిచాడు, సెట్ అపార్ట్ గా చేశాడు అనే విషయాన్ని మనము గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఈ కాన్సిక్రేషను లేదా సమర్పణ అనే ఆ మాటను ఎక్కువగా దేనికి వాడతారంటే దైవిక సంబంధమైనటువంటి పనికే వాడతారు, ఉద్యోగాల కొరకు వాడేది కాదండి, ఆత్మ సంబంధమైన పని కొరకే వాడతారు. ఈ విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. అయితే ఇది ఎవరు చేయాలి అనడానికి వచ్చినప్పుడు అందరము చేయాలి. వ్యక్తిగతంగా నేను, నాకు నేనుగా, మీకు మీరుగా అందరము చేయాలి. All have to do.
It has to be done by everyone. అందరి ద్వారా చేయబడాల ఈ యొక్క కాన్సక్రేషన్ అనేది. కనుక నీకు వ్యక్తిగతంగా ఈ దైవిక సంబంధమైనటువంటి సమర్పణ నీలో లేదంటే నీ ద్వారా మంచిదంటూ ఏది కూడా రాదు. దేవుడు వెతుకుతా ఉంటాడు, కాబట్టి నీ ద్వారా మంచిదంటూ దేవునికి ఏది కూడా లభించదు. ఎందుకనగా the reason is నీలో లేనటువంటి ఆ యొక్క సమర్పణ, ఆ యొక్క కాన్సక్రేషన్ లేదు కనుక ఆ కారణం చేత మనలో ఉండదు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా every individual has to be involved. అందరం కూడా మనం ఇందులో వ్యక్తిగతంగా పాల్పొందవలసినటువంటి అవసరం ఉంది. అందరము పాలు పొందాలంటే అందరము వినాలి, ప్రతి ఒక్కరూ కూడా మనము వినాలి. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 44, 45 మనం చదువుకుందాం. 44, 45 చదువుకుందామండి. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. 45 చూడండి, వారందరూ దేవుని చేత బోధింపబడుదురని ప్రవక్తల లేఖనములో రాయబడి ఉన్నది. కనుక తండ్రి వలన విని నేర్చుకుని ప్రతి వాడును నా యొద్దకు వచ్చును. దేవుని వద్దకు కాన్సక్రేట్ అవుతున్నాడు. దేవునికి సమర్పణ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఎలా జరుగుతుందట? ఎవరైతే తండ్రి వలన విని నేర్చుకుంటాడో, నేర్చుకునేటువంటి ప్రతి వాడు కూడా దేవుని వద్దకు వస్తాడు. అంటే you will be set apart for the God's kingdom. దేవుని రాజ్యము నిమిత్తమై దేవుని కొరకు తాను ప్రత్యేకింపబడతాడని మనం గమనిస్తున్నాం. అందుకని మనం ఏం చేయాలా? ప్రతి ఒక్కరూ వినాలి. Everyone has to hear the word of God. ప్రతి ఒక్కరూ కూడా మనము వినినప్పుడు ఏమవుతుందనగా దేవుని ద్వారా మనము ఆకర్షితులమవుతాం. దేవుడు మనల్ని ఆకర్షించుకుంటాడు. అప్పుడు మనం దేవుని వద్దకు వెళ్తాం. అప్పుడు మనము దేవునికి సజీవ యాగముగా మన జీవితాల్ని సమర్పించుకోవడానికి ఆస్కారము ఉంటుందండి. అందుకనే ప్రతి వాడును తన బరువును తానే. చూడండి, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5వ వచనం. ఎవరైనా ముందుకు తీస్తే బ్రదర్స్ ఎవరైనా గట్టిగా బిగ్గరగా చదవండి. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5వ వచనాన్ని మనము చదువుకుందాం. గలేషియన్స్ చాప్టర్
ప్రతివాడును తన బరువు తానే భరించుకొనవలెను కదా.
ప్రతివాడును
చూసారండి, ప్రతి వారును కూడా ఎవరి బరువును వారే భరించుకోవాలా, ఎవరికి వారమే మనము సమర్పించుకోవాలి. భార్యకు బదులుగా భర్త సమర్పించుకుంటే సరిపోదు, భర్తకు బదులుగా పిల్లలు సమర్పించుకుంటే సరిపోదండి. ఎవరికి వారము మనము పర్సనల్ కాన్సక్రేషన్ అనేది, వ్యక్తిగత సమర్పణ అనేది ప్రతి వాడును తన భారమును తానే భరించుకొనవలెను కదా అని పౌలు గలతీలకు ఉన్నటువంటి క్రైస్తవులను ఉద్దేశించి రాయడము మనం గమనిస్తున్నాం. అందుకనే మనం ఏం చేయాలనగా ఇందాక చదువుకునేటువంటి వాక్య భాగము ప్రకారము మరి ఒకసారి రోమీయులకు రాసినటువంటి పత్రిక 12 మొదటి 2 వచనాల్ని మనం చదివినట్లయితే, కాబట్టి సహోదరులారా, సహోదరులారా అనే గుంపులో ఉండేటువంటి మనమందరం కూడా, సోదరులము సహోదరులము మనమందరం కూడా ఏం చేయాలా? పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా. ఈ పరిశుద్ధమును అనే మాటను మనం బాగా గుర్తుంచుకోవాలండి. ఎవరికి సమర్పించుకుంటున్నాము, ఎందుకు సమర్పించుకుంటున్నాము, మనకు ఉండవలసినటువంటి ఆత్మ సంబంధమైన నాణ్యత ఏంటి, ఆ క్వాలిఫికేషన్ ఏంటి, క్వాలిటీ ఏంటి అంటే పరిశుద్ధమును అనే మాటను మనం గుర్తుంచుకోవాలి. దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి, వాత్సల్యము అంటే ఏంటో మనకు తెలుసు కదండి, ఆయన కృప. ఇక ఆ కృపకంటూ ఒక అదుపు, ఒక కొలత అంటూ ఏది కూడా లేదు. కనుక ఆయన వాత్సల్యతను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను, ఇట్టి సేవ యుక్తమైనది. ఇలా మీరు సమర్పించుకోవడము, ఈ విధంగా మీరు కాన్సన్ట్రేట్ అవ్వడము దేవుని కొరకు, దేవుని కొరకు సెట్ అపార్ట్ అవ్వడము, వేరవ్వడము, ఇట్టి సేవ కనుక మీరు చేసినట్లయితే ఇది యుక్తమైనది, అనగా ఇది చాలా మంచిది, the best of best అంటారండి. కనుక ఉన్న వాటన్నిటిలో కూడా ఉత్తమమైనది. కనుక ఇది పరిశుద్ధంగా మనం చేయాలని దేవుని వాక్యము ద్వారా మనము నేర్చుకోగలుగుతున్నాం. అయితే ఇలా మనము అంకిత భావము కలిగి దేవునికి సమర్పించుకొని ఉండాలంటే మనం ఏం చేయొద్దట? ఈ లోక మర్యాదను ఏమాత్రం కూడా అనుసరింపకూడదు. లోక అనగా ఫుట్ నోట్ల కింద ఉంది చూడండి, ఈ యుగపు యొక్క, ఈ లోకమునందు నడిచే ఈ నటన, ఈ యొక్క యుగమునందు ఉన్నటువంటి ఈ యొక్క జీవిత విధానమును ఏ మాత్రం కూడా మనము అనుసరించకుండా, మర్యాదను మనం అనుసరించకుండా, ఉత్తమమును, the best అన్నమాట, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమౌట వలన రూపాంతరము పొందుడి. రూపాంతరము డే బై డే మనము అంకితమైన తర్వాత ఈ లోకములో ఉండినప్పటికీ బ్రతికినప్పటికీ ఈ లోకపు యొక్క అలవాట్లను మన యొక్క జీవితంలోనికి రానివ్వకుండా మంచి దానిని, అనుకూలమైన దానిని, సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏంటో దేవుని వాక్యమునందుంది కనుక మనం పరీక్షిస్తూ తెలుసుకుంటూ మన యొక్క మనసు ఏమవ్వాలట, మారుతుండాల. నానాటికి ప్రతిరోజు కూడా మార్పు అనేది వస్తుండాలా. నూతన మౌట వలన రూపాంతరము పొందుడి. ఎవరి రూపంలోనికి మనము వెళ్ళాలనగా దేవుడు లేదా దేవుని యొక్క కుమారుడు దైవ స్వభావములోనికి మనము ఆ రూపములోనికి మనము మార్పు నందుతుండాలి. ఎలా సాధ్యమవుతుంది? How we can become in the form of Jesus Christ అని అంటే డెడికేషన్ లేదే, కాన్సక్రేషన్ లేదే, సమర్పణ లేదే ఈ రూపాంతరం అనే మాటను మనం మర్చిపోవాలండి. సమర్పణ మనకి ఎంతగా హెల్ప్ చేస్తుందంటే క్రీస్తు వలె బ్రతకడానికి హెల్ప్ చేస్తుంది, దేవుని వలె బ్రతకడానికి మనకు హెల్ప్ చేస్తుందని ఈ వాక్యం ద్వారా మనము అర్థం చేసుకోగలుగుతున్నాం. అక్కడ ఒక 3 పాయింట్లు మనము రాసుకుందాం. ఆ 3 పాయింట్లు కొంచెము వేగంగా మనము ధ్యానించుకుందామండి. ముందుగా ఎందుకండి అసలు ఈ కాన్సక్రేషన్, ఈ సమర్పణ అనేది ఎందుకు, ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే నంబర్ 1 ఏందనగా గాడ్ రిక్వైర్స్ the consecration, అనగా దేవునికే అవసరం ఇది. ఇప్పుడు మన ఇళ్ళల్లో హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నాం, లేదా పేరెంట్స్గా మనం ఉన్నాం. భార్య ఏది అడిగినా చేతనైనంత వరకు మనం ఇవ్వడానికి మనము ఇష్టపడతాం. అదే సమయమునందు పిల్లలు కూడా ఏదైనా అడిగితే తల్లిదండ్రులు ఏదో ఒక విధంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. అవసరం వస్తే లోన్ అన్నా చేయబదులన్నా తీసుకొని పిల్లలకు కూడా ఇవ్వడానికి వారు ఆలోచన చేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు లేఖనానుసారంగా వచ్చినప్పుడు దేవుడికి అవసరం అండి. ఇప్పుడు మనం దేవునికి ఇవ్వాలి. దేవుడికి ఏది అవసరమట? ఏది అవసరం అనగా మనకు సమర్పణ దేవునికి అవసరము. మనం ఇస్తామా ఇవ్వమా, కాన్సక్రేటెడ్గా బ్రతుకుతామా బ్రతకమా, అది నీ ఇష్టం. బట్ then God requires, దేవునికి అది అవసరమై ఉందండి. అవసరమైన దానిని మనం దేవునికి ఇచ్చినట్లయితే దేవుడు నిన్ను ఈ భూమి పైన అనేకులకు దీవెనకరంగా, నీ కుటుంబానికి దీవెనకరంగా, నీ సంఘానికి దీవెనకరంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. అందుకనే గాడ్ రిక్వైర్స్ this consecration అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనాన్ని మనం చదువుకుందాం.
అందుకాయన, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదియే. ఇది ముఖ్యమైనదియు మొదటియునైన ఆజ్ఞ.
చాలండి, చాలా ముఖ్యమైనది. ఎవరి దృష్టిలో ఇది ముఖ్యమైనదట? దేవుని దృష్టిలో ముఖ్యమైనది. ఎవరి దృష్టిలో మొదటిది అని మనం ఆలోచన చేస్తే దేవుని దృష్టిలో మొదటిది. కనుక అప్పుడు ఏదైతే దేవుని దృష్టిలో ముఖ్యమైనదో, ఏదైతే దేవుని దృష్టిలో మొదటిదో అది మన దృష్టిలో ఎలా ఉండాలండి? చివరిదిగా ఉండాలా? వీలవుతే ఉండాలా, లేకపోతే లేదా? నీ అనుకూలతను బట్టి ఉండాలా?
మనం నిజముగా దేవునికి అంకితమైనట్లయితే, మనము నిజముగా దేవునికి కాన్సన్ట్రేట్ చేసుకున్న వారం అవుతే, దేవుడు దేనికైతే మొదటి ప్రాధాన్యతనిచ్చాడో, దేవుడు దేనినైతే ముఖ్యమైనది అంటున్నాడో దానిని మనము కూడా మొదటిదిగా ఎంచాలా, దానినే మనము ముఖ్యమైనదిగా మనము ఎంచవలసినటువంటి అవసరత ఉంది. ఏంటట అది? అందుకు ఆయన యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ హృదయముతో అనే మాటను మనం ఇక్కడ చదువుకోగలుగుతా ఉన్నాం. ఆ తర్వాత నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుడైన ప్రభువును సేవింపవలనన్నదే. ఇది చాలా మొదటిది, అతి ప్రాముఖ్యమైనదని మనము గమనించగలుగుతా ఉన్నాం. కనుక ఇప్పుడు మొదటి మాట, ఎందరమవుతే మనము కాన్సన్ట్రేట్ అయ్యామో, ఎందరమవుతే మనము సమర్పించుకున్నామో, సమర్పించుకున్నామా లేదా అనేది ఎలా అర్థమవుతుందట? నీ పూర్ణ హృదయము అనేది చాలా ప్రాముఖ్యం. కొంతమంది సహోదరులు తీసుకునే డిసిషన్స్ని బట్టి, సిస్టర్స్ తీసుకునే డిసిషన్స్ని బట్టి వారు దేనిని ఎక్కువగా ప్రేమిస్తున్నారో అర్థమవుతూ ఉంటుంది. వారి మనసు ఎక్కడుంది, వారి హృదయం ఎక్కడుంది మనకు చాలా సులువుగా అర్థమవుతూ ఉంటుంది. కనుక దేవుడైతే ఇక్కడ మనము ఆయనకు సమర్పించుకున్న వారం అవుతే మన పూర్ణ హృదయముతో అనే మాటను ఇక్కడ రాయము మనం గమనిస్తాం. ఎవరైతే పూర్ణ హృదయముతో తండ్రి అయినటువంటి దేవుణ్ణి ప్రేమిస్తారో, పూర్ణ హృదయముతో ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తారో, వారి యొక్క వైఖరి ఎలా ఉంటుందంటే, కొలసైలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం. కొలసైలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 1వ వచనాన్ని మనం చదువుకుందాం. పూర్ణ హృదయముతో అనేవారు, బ్రదర్ ఇదిగో నేను కూడా with all my heart I'm loving God, నా పూర్ణ హృదయముతో నేను దేవునిని ప్రేమిస్తున్నాను అని చెప్పు వారమవుతే మన క్యారెక్టర్ ఎలా ఉండాలట? కొలసైలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనాన్ని మనము చదువుకుందాం.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
ఇదండి, మన పూర్ణ హృదయంతో కనుక మనం దేవునికి అంకితము అయినట్లయితే, మన పూర్ణ హృదయంతో మనం దేవునికి సమర్పించుకున్నట్లయితే మనం ఏం చేయాలట? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఆ తర్వాత పైనున్న వాటినే వెతుకుడి. అక్కడ ఎవరున్నారో కూడా చెప్తా ఉన్నా, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటిపైన మనసు పెట్టకునుకుడి. మరొకసారి ఉదయకాల సమయమున ఒక మంచి నిర్ణయం ఇక్కడ నుండి మనం వెళ్దాం. ఏంటా నిర్ణయం అనగా పర్సనల్ కాన్సక్రేషన్.
సరైన దానిని ఎన్నుకోవడము, పర్సనల్ కాన్సక్రేషన్, వ్యక్తిగతంగా మనకు మనము సజీవమైనటువంటి యాగముగా మన శరీరములను మనము ఆయనకు సమర్పించుకుందాం. మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ ఆత్మతో, మన పూర్ణ బలముతో మన తండ్రి అయిన దేవుణ్ణి మనము ఆరాధిద్దాము. ఆయనకు మనం అంకితం కలిగి ఉందాం. అప్పుడు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దేవుడు మన యొక్క ప్రార్థనలు వింటాడు. మన ప్రతి అవసరతను తీరుస్తూ మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు సఫలతను దయచేస్తాడు. కనుక ఇంతవరకు దేవుని వాక్యం విన్నటువంటి మనం అందరం కూడా ఒకసారి ఇది ఎవరికో నాకు నీకు అని అనుకోకూడదండి. ఇది మనకందరికీ ఎవరికి వారము మనం పరిశీలన చేసుకొని పరీక్షించుకొని ఒక్కసారి దేవా నీవు ఇచ్చినటువంటి జీవమును బట్టి, ఊపిరిని బట్టి, ఉనికిని బట్టి నీ కృతజ్ఞతలు. మరి నూతనంగా ఈ దినమనందు నీ సన్నిధిలో నుండి నేను వెళ్ళిపోయే ముందు నేను నీకు సమర్పించుకొని కాన్సిక్రేటెడ్ లైఫ్తో నేను బ్రతకడానికి సహాయం దయచేయమని ఇదివరకే క్రైస్తవమైన మనం ఆ నిర్ణయంతో ఇక్కడ నుండి మనం వెళ్దాం. శ్రద్ధగా విన్నందుకు మీకు అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదిస్తూ చక్కని సజీవమైనటువంటి యాగముగా జీవించడానికి దేవుడు నీకు నాకు మనకందరికీ సహాయపడును గాక.
యేసునితో నా జీవిత కాలమంతా యేసుతో నడిచెదా, యేసుతో గడిపెదా, యేసుతో నడిచెదా, యేసుతో గడిపెదా, పరమున చేరగనే వెళ్ళెదా, పరమున చేరగనే వెళ్ళెదా, హనోకు వలె సాగెదా.